ఆంధ్రప్రదేశ్ భూ హక్కుల చట్టం రెండు వేల ఇరవై రెండును ప్రభుత్వం వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ జమ్మలమడుగు, ప్రొద్దుటూరు, కమలాపురం, మైదుకూరు బార్ అసోసియేషన్ల ఆధ్వర్యంలో న్యాయవాదులు ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీ కార్యక్రమం Jammalamadugu junior civil judge court వద్ద నుండి ప్రారంభమై పాత బస్టాండ్ వరకు నిర్వహించారు. అనంతరం పాత బస్టాండ్ కూడలి వద్ద న్యాయవాదులు మానవహారంగా నిలిచి నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా పలు బార్ అసోసియేషన్ల అధ్యక్షులు మాట్లాడుతూ ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రెండు వేల ఇరవై రెండు వల్ల ప్రజల ఆస్తులకు నష్టం వాటిల్లుతుందని అన్నారు. కావున వెంటనే ఈ చట్టాన్ని రద్దు చేయాలని డిమాండ్ చేశారు.
ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం ఏమనగా ప్రజలకు, రైతులకు, సర్వ ప్రజానికానికి సర్వ నష్టం కలిగించే ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ దీనివల్ల చాలా నష్టాలు ఉన్నాయి. ఈ యాక్ట్ రద్దు చేస్తే చాలా బాగుంటుందని అభిప్రాయంతో మనము మైదుకూరు బారు, jammalamadugu బారు, ఆ, కమలాపురం బారు ప్లస్ లోకల్ jammalamadugu బారు మొత్తం నాలుగు బార్లు అసోసియేషన్లు కలిసి ఈ ఈ వ్య- వ్యతిరేక కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. ఈ యాక్ట్ను రద్దు చేయాలని కోరుకుంటున్నాము. ఈ యాక్ట్ రద్దు చేస్తే ప్రజలకు చాలా మేలు జరుగుతుంది. ఈ యాక్ట్ అమల్లోకి వచ్చిందంటే ప్రజలకు, రైతులకు, సర్వ ప్రజానికానికి అమిత నష్టం జరుగుతుంది. ఏదో గవర్నమెంట్ నియమించిన ఒక అధికారి ఉంటాడు. ఆ అధికారి ల్యాండ్ టైటిలింగ్ ఆఫీసర్ ఉంటాడు. అతను రాజకీయ ఒత్తిడికు, రాజకీయ ప్రలోభాలకు పడి ఆర్డర్ పాస్ చేస్తే దానిపైన ల్యాండ్ టైటిలింగ్ అప్పిలేట్ అథారిటీ ఉంటుంది. అతనికి అప్పీల్ చేసుకోవాలా, దాని తర్వాత హైకోర్టు పోవాలా. ఈ లోపభూయిష్టమైన యాక్ట్ను రద్దు చేయాలని మనమందరం కోరుతున్నాము.
ప్రతి అడ్వకేట్కి నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ పార్టిసిపేషన్ చూస్తే చాలా సంతోషకరంగా ఉంది. కానీ ఇక్కడ రైతు నాయకులు కూడా ప్రతి ఒక్కరు కూడా ఉన్నట్టున్నారు. కాబట్టి ప్రతి రైతు నాయకుడు కూడా ఈ దీనికి మద్దతు ఇస్తే చాలా సంతోషపడతాము. అదేవిధంగా ఈ రైతులకు ఏ విధంగా నష్టం జరిగేది, ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది మన యొక్క ఆస్తుల దిశపై గవర్నమెంట్ చేతిలో పెట్టడమే. మన దగ్గర ఎటువంటి జిరాక్స్ కాపీ మాత్రమే ఉంటది. కానీ అను అనుభవం మాత్రం చేసుకోవడం మాత్రమే మొత్తం వాళ్ళ చేతుల్లోనే ఉంటది. కాబట్టి ప్రతి రైతు కూడా ముందుకొచ్చి ఈ యొక్క ఆ, సభను సక్సెస్ చేసి చేస్తే కనుక చాలా సంతోషకరము. కానీ ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది ప్రతి ఇంటికి కానీ ప్లస్ భూములకు కానీ ఏవి కూడా మన మన చేతిలో ఉండవు. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా సపోర్ట్ చేయవలసిందిగా కోరుతున్నాము.
ఇక్కడికి విచ్చేసిన ప్రొద్దుటూరు, మైదుకూరు, కమలాపురము, జమ్మలమడుగు న్యాయవాదుల సంఘ సభ్యులందరికీ మరియు ఇక్కడ ఉన్నటువంటి ప్రజానికానికి, మీ అందరికి కూడా, ప్రతి ఒక్కరికి, ఈ బస్సులో ఉన్నారు, ఆటోల్లో ఉన్నారు, షాపుల్లో ఉన్నారు, ముఖ్యంగా రైతులు రైతులు ఈ చట్టం వల్ల నష్టపోయేదానికి ఎక్కువ అవకాశం ఉంది. ఈ చట్టం చేసిన ప్రభుత్వం, ఈ చేసిన ఈ చట్టం పని ఏమంటే, మీకు ఏదన్నా మీ పక్క భూమితో తకరారు వస్తేనో, మీకు ఏదైనా సమస్య వస్తేనో, పక్కింటి వ్యక్తితో సమస్య వస్తేనో మీరు కోర్టుకు వచ్చేదానికి ఉండదు. ఇంతకుముందు సివిల్ కోర్టుకు వస్తున్నారు, నా భూమి ఇంత ఉంది, పక్కతను ఆక్రమించుకున్నాడనో, లేదా మా పూర్వీకుల నుంచి ఇంత వస్తుంది ఈ రోజు కొలితే, దీనికి అంతటి కలిసి రెవెన్యూ వాళ్ళ చేతిలో పవర్ పెట్టారు. అంటే ఇప్పుడు మీ భూముల్లో మీకు ఉన్నటువంటి భూములు కానీ, లేదా ఐదు ప్రతి ఒక్కరికి కూడా ఎకరానో రెండు ఎకరాల పొలమో, ఐదు సెంట్లో, నాలుగు సెంట్లో, మూడు సెంట్ల స్థలమో ప్రతి ఒక్కరికి కూడా ఉంటుంది. ఈ స్థలాలన్నింటినీ కూడా తీసుకుపోయి రెవెన్యూ అధికారుల చేతిలో, అంటే తహసీల్దార్ చేతిలో, లేదా ఎంఆర్ఓ అంటాం, తహసీల్దార్ అంటాం, వీళ్ళ చేతిలో పెట్టారు. వీళ్ళలో ఒక టైటిలింగ్ ఆఫీసర్ ఒక వ్యక్తి నియమిస్తారు. సపోజ్ మీ jammalamaduguకి jammalamadugu తహసీల్దార్ను ఆ భూమి ఎవరిది హక్కు, ఎవరు దీనికి యాజమాన్యం అని నిర్ణయించమని చెప్తే, స్థానికంగా ఉన్నటువంటి తహసీల్దారు ఎమ్మెల్యే చెప్పినట్టు ప్రబోల ప్రబోధాల ప్రలోభాలకు కానీ, లేదా అధికార పార్టీ నాయకులు చెప్పిన దానికి కూడా ఖచ్చితంగా ప్రవర్తించే దానికి వీలుంది. ఇంతకుముందు ఏముంది, జ్యుడిషియల్ ఆఫీసర్ వస్తాడు. జ్యుడిషియల్ ఆఫీసర్ కు ఈ ప్రాంతంతో ఎటువంటి సంబంధాలు ఉండవు. ఆయన ఎక్కడి నుంచి వస్తాడు, జ్యుడిషియస్ గా ఉంటాడు. చట్ట ప్రకారము, చట్టంలో ఏముందో దాని ప్రకారము మీ భూమి మీదే కాదా అని తేల్చే తేల్చే హక్కు అతనికి ఉన్నది, తేల్చే న్యాయస్థానం ఉంది. అటువంటి న్యాయస్థానానికి ఉన్నటువంటి హక్కులన్నీ హరించి వేసి తహసీల్దార్లకు, దాని మీద ట్రిబ్యునల్ కు joint collector, retired joint collector స్థాయి అధికారిని, రిటైర్డ్ జాయింట్ కలెక్టర్ స్థాయి అంటే ప్రభుత్వం నియమించాలా, ప్రభుత్వం చెప్పిన వ్యక్తి ప్రభుత్వం చెప్పిన పని చేస్తాడు. తర్వాత హైకోర్టుకు హైకోర్టుకు పోవాలంటే చాలా వ్యయ ప్రయాసాలతో కూడుకున్న పని. కాబట్టి భూమి ఉన్న ప్రతి ఒక్కరూ, ఐదు సెంట్ల స్థలం ఉన్న ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరు కూడా తరతరాల నుంచి సంపాదించుకుంటే భూమి తా ఉంటుంది. అటువంటి భూమి మీద ఈ రోజు ప్రభుత్వం వల్ల మీ హక్కులను కోల్పోవాల్సి వస్తుంది. మీ భూమి మీ మీద కాదు, ఇది ఖచ్చితంగా మీ చేతుల్లోంచి తప్పవుతుంది. ఈ చట్టమే అమల్లోకి వస్తే చట్టం అమల్లోకి వస్తే జరిగే నష్టాన్ని గురించి మీకు వివరిస్తారు. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ చట్టం రద్దు అయ్యేదానికి సపోర్ట్ చేయాలా.
దేశంలో కూడా ఈ చట్టం లేదు. ఈ చట్టం వలన ప్రజల యొక్క ఆస్తులకు మనకు దోపిడీ జరగబోతుంది, మన వాళ్ళు దోచుకోవడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా, ప్రజలందరూ కూడా ఈ ఉద్యమంలో పాల్గొని ఈ ఉద్యమాన్ని ప్రజా ఉద్యమంగా మార్చి మీ ఆస్తులపై మీ హక్కులు కోల్పోకుండా ఉండడానికి మీరు ప్రయత్నం చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ,
అనంతరం ఆర్డీఓ కార్యాలయం వరకు న్యాయవాదులు ర్యాలీగా వెళ్లి ఆర్డీఓ శ్రీనివాసులకు వినతి పత్రం అందజేశారు.